ఏమండి, దేవుడు కొన్ని విషయాలను ప్రజలకు చెప్పటం ఆయనకి ఇష్టం లేదు కనుక అన్నీ అందరికీ చెప్పేయాలన్న తొందరపాటు మనకి మంచిది కాదు. మీరు గమనించారు లేదో, నేను చాలా విషయాల్లో నేను మాట్లాడుతున్నప్పుడు చూడండి, ఇది నేను ఎవరికో కౌంటర్గా మాట్లాడట్లేదు, కానీ మన పిల్లలైన వారికి విషయం తెలియాలని నేను మాట్లాడుతున్నాను అనే పదప్రయోగం చాలాసార్లు చేశాను. మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందుకు మన పిల్లలకే నేను చెప్పాలి అనుకున్నాను? మీరు వినేవాళ్ళు, వినని వాళ్ళకి ఎందుకు చెప్పాలి? వాళ్ళగా వినరు, మూర్ఖులు, వాళ్ళలాగా నాశనానికి సిద్ధపరచబడిన వాళ్ళు. గాఢ నిద్రాత్మ దేవుడు వాళ్ళకి ఇచ్చేసాడు. అరే నాన్న, వాళ్ళు మారర్రా, వాళ్ళు మార్పు చెందని వాళ్ళు, వాళ్ళ హృదయాలు కఠినములైపోయాయి, వాళ్ళు ఎలాగా నరకానికి పోతారు. ఇక నువ్వు వాళ్ళకి చెప్పడానికి ప్రయత్నం చేయొద్దు. విన్న వాళ్ళకి చెప్పు, వినే వాళ్ళకి చెప్పు. అది ఎవరికి? నీ పిల్లలకి, సత్యాన్ని అంగీకరించే వాళ్ళకి. ఏమండి, రోమపత్రిక పదకొండో అధ్యాయం, రోమపత్రిక పదకొండో అధ్యాయం ఏడెనిమిది వచనాలు, రోమపత్రిక పదకొండో అధ్యాయం ఏడెనిమిది వచనాల్లో ఏమని రాయిస్తున్నారు చూడండి. అలాగనే ఏమగును, ఇశ్రాయేలు వెతుకున్నది ఏదో అది వారికి దొరకలేదు, ఏర్పాటు నొందిన వారికి అది దొరుకును, తక్కిన వారు కఠిన చిత్తులైరి. యేసుప్రభువును నమ్మటంలో యోధులైన వాళ్ళు, ఇశ్రాయేలులైన వాళ్ళు చాలామంది కఠిన చిత్తులైపోయారట. కఠినలు అంటే మేము నమ్మమండి ఆయన రక్షకుడుగా, మేము అంగీకరించమండి అంటే సత్యాన్ని ఎంత చెప్పినా యేసుప్రభు మీదకి రాళ్ళెత్తారు, అపోస్తుల మీదకి రాళ్ళెత్తారు. వాళ్ళకి వినే మనస్సు వాళ్ళకి లేదు. ఏమండి, మీకు అర్థమవుతుందా? ఇది మీ భవిష్యత్తుకు చాలా ఉపయోగం అండి. ఎందుకంటే చాలా సందర్భాల్లో మీరు భవిష్యత్తులో బాధపడిపోతుంటారు. ఏమని బాధపడుతుంటారు? ఏంటండి మేము చెప్పడానికి ప్రయత్నిస్తున్నాం, ఎందుకు ఈ అభ్యంతరాలన్నీ కలుగుతున్నాయి, ఏంటి ఎంత చెప్పినా వీళ్ళు వినటం లేదేంటండి అని మన పిల్లల్లో కూడా చాలామంది, ఏంటంటే మీరు ఎంత వివరిస్తున్నా వీళ్ళకి ఎందుకు అర్థం కాలేదంటే, నేనేమన్నా తెలుసా, వాళ్ళ మనస్సును దేవుడు మూసేశాడు. వాళ్ళ మనస్సాక్షి వాత వేయబడిపోయింది. ఇంకా వాత వేయబడిన మనస్సాక్షి. ఏమండి, క్రూరంగా మనుష్యులను చిన్నపిల్లలు పెద్దవాళ్ళను చూడకుండా చంపుతున్నాడంటే వాడు ఎవడాడు? కిరాతకుడు. ఒరే నీకు మనస్సాక్షి లేదా? ఒరే చిన్నపిల్లలనే కనీసం ఇంగితం కూడా నీకు లేదంటే వాడు క్రూరుడు. వాడికి మంచి ఏంటి, అయ్యో చిన్నపిల్లలు కదా వీళ్ళు ఏం చేశారు అని అనుకోవాలి. కానీ వాడు చిన్న పెద్ద అనే తేడా కూడా చూడకుండా వాడు చంపడమే ధ్యేయంగా పెట్టుకున్నాడంటే వాడు ఎవడు? వాడికి మనస్సాక్షి అనేది లేదు. మంచి చెడుల వివక్షణ విచక్షణ కోల్పోయాడు వాడు. కనుక వాడికి ఇంకేం చెప్తారు? వదిలేయండి, వాడు మారడు. ఇక్కడ కూడా దేవుడు ఏమంటున్నాడు చూడండి, వారు కఠిన చిత్తులైరి. ఎనిమిదో వచనం, ఇందు విషయమై నేటి వరకు దేవుడు వారికి నిద్రమత్తుగల మనస్సును, చూడలేని కన్నులను, వినలేని చెవులను ఇచ్చి ఉన్నాడు అని వ్రాయబడి ఉన్నది. ఇచ్చేశారట ఆయనే. అంటే చెవులు కూడా ఆయన మూసేస్తున్నాడా?
ఏమండి ఎలా ఉందండి మాట? ఇదేంటంటే దేవుడు వాళ్ళ విననివ్వాలి కదండి, వింటే మారుతాడేమో నువ్వు అనుకుంటావు, విని వింటే మారుతాడేమోనని. కానీ వాడు మారడు, వారు సత్యాన్ని అంగీకరించరు, వాళ్ళకి నిత్య జీవానికి వెళ్ళరయ్యా. ఎందుకు నువ్వు తాపత్రయపడుతున్నావు? ఏమంటే డాక్టర్కి అర్థమైపోద్ది, ఎంబీబీఎస్ చదివిన డాక్టర్కి అర్థమైంది, పేషెంట్ కండిషన్ సీరియస్ క్రిటికల్, ఇక బ్రతకడండి, ఏం చేసినా ప్రపంచంలో ఏ మందు బ్రతికించలేదని అర్థమైపోయినప్పుడు ఏమంటాడు, తీసుకెళ్ళిపోండి అంటే ఆ పేషెంట్ కలిగిన వాళ్ళు కుటుంబ సభ్యులు ఏమంటారు, ప్లీజ్ డాక్టర్ గారు ఏదో ఒకటి చేయండి, డాక్టర్ గారు ఏదో ఒకటి చేసి బతికించండి. ఏం చేయమంటావు అమ్మా, నా చేయి దాటిపోయింది. అలా కాదండి, హాస్పిటల్లో ఉంచండి ప్లీజ్, హాస్పిటల్లో ఉంటే బతికించే అవకాశాలు ఉంటాయి కదా. అయ్యో హాస్పిటల్ కాదు కదా, ఎక్కడున్నా ఇతడు బ్రతకడు, ఈమె బ్రతకదు. అది ఎవరికి అర్థమవుతుంది విషయం? వైద్య శాస్త్రం చదివిన వైద్యుడికి అర్థమవుతుంది. దేవుడికి కూడా మనుషుల యొక్క మనస్సులు అర్థమైపోతాయి ఆయనకి. ఇంకా వీళ్ళు మారరు, వీడు ఆల్రెడీ నిత్య నరకానికి వెళ్ళిపోవడానికి వీడు కన్ఫర్మ్ అయిపోయాడు వీడు. కనుక వాడికి చెప్పాలి అని మీరు అనుకోకండి, అసలు నేను అసలు అనుకోవట్లేదు, అందుకే వాడి చెవులు మూసేస్తున్నాను. ఏమంటే చూడండి ఆ మాట ఎలా ఉంది చూడండి, ఎనిమిదో వచనంలో, ఇందు విషయమై దేవుడు వారికి, దేవుడే వారికి నిద్రమత్తు గల మనస్సు, నిద్రమత్తట అంటే గాఢ నిద్రాత్మ, అంటే నిద్రపోతున్నోడికి పాఠం చెప్తే ఏమైనా ఎక్కుతుందండి? ఇప్పుడు ఈ విషయం చెప్తున్నాను మీకు, మీలో ఎవరైనా నిద్రపోతున్నారు అనుకోండి, తర్వాత ఒక గంట పోయిన తర్వాత ఏంటి ఏం చెప్పారంటే మీరు వినలేదుగా, ఏమర్థమవుతుంది మీకు? నిద్రమత్తులో ఉన్నారు మీరు, మత్తుగా ఉన్నవాడికి ఏం అర్థం కాదు. ఈరోజు ప్రపంచంలో దేవుని వాక్యానికి భిన్నంగా ఉన్న వాళ్ళందరూ కూడా నిద్రమత్తుగల మనస్సులోనికి పోయారు వాళ్ళు. అపవాది వాళ్ళని తన సంఖ్యగా చేసేసుకుని దేవుడు భ్రష్టాత్మకు ఎప్పుడు అప్పచెప్పేసాడు, అరే తీసేసుకోరా వీళ్ళందరినీ, ప్రభు వీళ్ళందరూ నాకు ఇచ్చేసావా? ఇచ్చేసాను తీసిపో. అలా వాడు తన వాళ్ళుగా చేసుకున్నాడు. ఎందుకంటే వాడు పోతాడు, పోతూ పోతూ వాళ్ళను కూడా తీసుకుపోతాడు నరకానికి. అందుకు దేవుడు ఏమన్నాడు, ఇందు విషయమై దేవుడు వారికి నిద్రమత్తు గల మనస్సును చూడలేని కన్నులను. ఏమంటే వాక్యం కనబడుతుంది కదా, నేనును నన్ను పంపిన తండ్రి కూడా ఉన్నాము అంటే ఇద్దరు ఏకకాలంలో ఉన్నాము అంటే ఆ మాట అడిగి అర్థం అవదు. ఏమంటే అర్థం అవదు. ఏమంటాడు? ఇద్దరిగా కనిపించే ఒక్క దేవుడే అంటాడు. ఒక్క దేవుడే కాదురా, దేవుడు తన కొడుకును కూడా దేవుడు అన్నాడు, మరొక కుమారుడైన పరిశుద్ధాత్మను కూడా దేవుడు అన్నాడు. ఆయన కొడుకురా, ఎందుకంటే అబ్బా తండ్రి అని మొరపెడుతున్నాడు కదరా, రోమాపత్రికలో ఉందంటే ఆయన సమాన దేవుడు తప్ప ఆయన కుమారుడు కాదంటాడు. ఇక వాడికి ఏం అర్థం అవుతుంది చెప్పండి, చెప్పండి పిల్లలారా. కనుక ఈ మూర్ఖులకు, ఈ విరోధులకు ఇక మీరు చెప్పకండి, చెప్పడం అనవసరం. నేను మీకు చెప్పాను, మీకు నేర్పించాను. ఎందుకంటే మీలో ఒకవేళ సత్యాన్ని నమ్మి తరువాత వాళ్ళు చెప్పే అబద్ధాలను విని మోసపోయి వాళ్ళలా భ్రష్టాత్మలోనికి మీరు వెళ్ళిపోకుండా ఉండడానికి, మిమ్మల్ని కన్ఫర్మ్ చేయడానికి, స్థిరపరచడానికే ఇంత కష్టపడి ఇన్ని వారాలు దేవుని మాటలు చెప్పాను. ఎందుకంటే ఒకళ్ళు మీరు మీలో కూడా ఏ చేదైనా వేరేదైనా మొలిచి వాళ్ళు చెప్పిన మాటలు ఇది కూడా నిజంగా ఉందేమో అని ఒక భ్రమ. ఎందుకంటే భ్రమపరుచు ఆత్మవాడు.
భ్రష్టత్వం కలిగించే ఆత్మవాడు. మీలో ఎక్కడైనా అపనమ్మిక కలుగుతుందేమో అన్న ఉద్దేశంతో మీకు చెప్పడం జరిగింది. వాళ్ళకి కౌంటర్ ఏంటి? వాళ్ళు ఆల్రెడీ డిసైడెడ్. వాళ్ళకు బోధించిన బోధకుల్నే మూసేశాడు దేవుడు, నరకానికి పోయారు వాళ్ళు. ఏమండి? వాళ్ళు ముగ్గురును ముగ్గురుగా అంగీకరించకుండా ఒక్కడే ముగ్గురుగా వచ్చాడు, ప్రత్యక్షమయ్యాడు, ఇది ఒక గొప్ప దైవ మర్మం అని చెప్పే ఈ మూర్ఖులందరూ కూడా ఆల్రెడీ నరకానికి డిసైడ్ అయిపోయిన వాళ్ళు, మారని వారు, వాక్యము కళ్ళ ముందు ఉన్న దాన్ని నమ్మని వారు, వారి కన్నులు మూయబడ్డాయి. దేవుడు అదే నేనేరా మూసాను. ఏంటి ప్రభా ఎంత క్లియర్గా రెఫరెన్స్ ఉన్న వాళ్ళకి చెబితే మళ్ళా త్రియేక దేవుడు అన్నారు ఏంటి ప్రభా? ఏమండి, త్రియేక దేవుడు అనే పదం బైబిల్లో ఉందా? లేదు. మరి ఎక్కడి నుంచి వాడుతున్నావు ఈ దరిద్ర పదాన్ని? బైబిల్లో ఉన్న మాటలు కనిపించలేని వీళ్ళకి బైబిల్లో లేని పదాలు కనబడుతున్నాయంటే వీడు గుడ్డోడు కాకపోతే ఎవడీడు? ఏమండి, అంటే నిజముగా వాళ్ళు గుడ్డి వాళ్ళు, వాళ్ళకి బైబిల్ అర్థం కాదు వాళ్ళకి. అప్పుడు నువ్వేమనుకోవాలి? అరే వీడి కళ్ళు పోయిరా వీడికి, ఇక వీడికి ఎంత చూపించినా గుడ్డివాడికి ఇదిగో ఇదిగో ఇక్కడ ఉందంటే ఆడికి ఏం కనబడుతుంది చెప్పండి? ఏమండి, గుడ్డివాడికి ఇదిగోరా ఇది చూడరా అంటే ఆడికి ఏం కనబడుతుంది చెప్పండి? చెవిటోడు వాడి ముందు ఎంత మీరు చెప్పండి వాడికి ఏం అర్థమవుతుందా? శంఖం ఊదినా చెవిటోడికి అర్థం కాదట, వినబడదట. పెద్దలు అంటారు చెవిటోడు ముందు శంఖం ఊదినట్టు ఉదకరా అని. అంటే ఇక వాళ్ళు మారరు. దేవుడి యొక్క నిర్ణయానికి వచ్చేశాడు, ముందే నిర్ణయించేశాడు దేవుడు, ఒరే వీళ్ళు నాశనానికి పోయేవాళ్ళు, ఇక వీళ్ళకి చెప్పొద్దు. అందుకే ఏమన్నాడు, ఇందు విషయమై నేటి వరకు దేవుడు వారికి నిద్రమత్తు గల మనసును, చూడలేని కన్నులను, వినలేని చెవులను ఇచ్చి ఉన్నాడని వ్రాయబడి ఉన్నది చెప్పేశాడు. అంటే పరలోక రాజ్య సంగతులైన విషయాలను గూర్చి వీళ్ళకి ఇక అర్థం కాదు, ఇంకా లీవ్ దెమ్. ఒక మాట యేసుప్రభు వారు అంటున్న మాట చదువుదామండి. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పదవ వచనం నుంచి చూద్దామండి. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పదవ వచనం.
పదమూడవ పదవచనం. తర్వాత శిష్యులు వచ్చి, నువ్వు ఉపమాన రీతిని ఎందుకు వారితో మాట్లాడు
శిష్యులు వచ్చారు ఆయన దగ్గరికి. ఈ ఉపమాన రీతిగా ఎందుకు ప్రభువా మీరు చెబుతున్నారు, క్లారిటీగా మాకు చెప్పొచ్చు కదా అని అన్నప్పుడు ఆయన వారితో ఏమంటున్నాడు చూడండి.
అని ఆయన అడగక, ఆయన వారితో ఇట్లా నేను
శిష్యులతో, తన దగ్గరకు వచ్చి అడిగిన శిష్యులతో అంటున్నాడు. ఈయనేమో బయటికి వెళ్ళి ఉపమాన రీతిగా చెప్పాడు. ఉపమానాలు వింటున్న ఎంతమంది ఏమండి? ఉపమానాలు వింటున్న వేల మంది.
వారి దగ్గరేమో ఉపమాన రీతిగా చెబుతున్నాడు. శిష్యులు వచ్చి మాకు అర్థం కాలేదు ప్రభు ఏంటిదని అడిగితే వాళ్ళకి చెప్పి, పరలోక రాజ్య మర్మములను ఎరుగుట, తెలుసుకోవటం అనేది మీకు అనుగ్రహింపబడిన దేవుడు మీకు ఇచ్చాడు అనుగ్రహం, వారికి అనుగ్రహింపబడలేదు.
పరలోక రాజ్యములు ఎరుగుట మర్మములు ఎరుగుట ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది కానీ వారికి అనుగ్రహింపబడలేదు.
ఇదేంటంటే దేవుడు పక్షపాతిగా కనబడుతున్నాడు కదా, మీకు అర్థమయ్యేటట్టు చెప్పడం ఏంటి, వాళ్ళకి అర్థం కానట్టు చేయడం ఏంటి? అంటే మరి ప్రభువా వీళ్ళందరూ విన్నారు కదా ప్రభువా, ఎంతమంది విన్నారు కదా, వేల మంది విన్నారు కదా ప్రభువా, వాళ్ళకి అర్థం కాలేదా ప్రభువా? అరే వింటారు వాళ్ళు. ఈ జనులు చూచుట మట్టుకు చూతురు, వినుట మట్టుకు విందురు.
పదిహేను. ఈ పన్ ఈ ప్రజలు కన్నులార చూచి ఈ ప్రజలు కన్నులార చూచి
పదిహేను వచనం చూడండి. ఈ ప్రజలు ఈ ప్రజలు ఈ రోజున్న ప్రజలు కూడా అదే ప్రజలు, సేమ్ ప్రజలు. ఈ ప్రజలు కళ్ళారా వాక్యాన్ని చూచి, చెవులారా మంచి మాటలు విని, హృదయముతో అర్థవంతంగా అర్థం చేసుకునే వాటిని గ్రహించకు గ్రహించి మనస్సును త్రిప్పుకునేటంతటి పరిస్థితులు నా వల్ల స్వస్థత వీళ్ళకి వచ్చేటట్లుగా వాళ్ళ హృదయం కొవ్వు పట్టింది.
కన్నులార చూచి చెవులార విని హృదయంతో గ్రహించి మనస్సు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందుకున్నట్లు వారి హృదయం క్రవ్వినది.
కొవ్వు ఏంటి?
వారు వినుట మట్టుకు విందురు గాని
హృదయం కొవ్వు పట్టడం ఏంటి? మన గుండె చుట్టూ కొవ్వు పడితే చాలా ప్రమాదం తెలుసండి. అదే కొలెస్ట్రాల్, ఫ్యాట్ పేరుకుపోవడం అంటారు దాన్ని, బాడీ ఫ్యాట్ అంటారు దాన్ని. శరీరంలో కొవ్వు పేరుకుపోయింది అనుకోండి, ఇంపార్టెంట్ ఆర్గన్స్, ముఖ్యమైన అవయవాలకు చుట్టూ కొవ్వు పేరుకుపోయింది అనుకోండి, పోన్లేండి కొవ్వు అంటే మంచి మెత్తగా ఉంటుందండి, బాగా బాగుంటుంది ఉండనివ్వండి అని అనకూడదు. కొవ్వు ప్రమాదం.
వారి చెవులు వినుటకు
కొవ్వు పేరుకుపోయింది కనుక వాళ్ళ హృదయం ఏమన్నాడండి?
క్రవ్వినది.
కొవ్వు పోయిందిరా.
వారి చెవులు వినుటకు మందము లేనవి మందము లేనవి.
వారి చెవులు వినుటకు మందమైనవి.
వారు తమ కన్నులను మూసుకొని మూసుకొని ఉన్నారు.
వారు తమ కన్నులను ఏం చేస్తున్నారు? మూసేసుకున్నారు వాళ్ళు.
గనుక మీరు వినుటకు మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని
కనుక మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు. చూడడం మట్టుకు వాక్యాన్ని చూస్తారు కానీ ఎంత మాత్రమును తెలుసుకొనరు.
ఎంత మాత్రమును తెలుసుకొనరు.
ఏమండి చూసారు, దేవుడి అంటే తన ప్రజలైన వాళ్ళకి వినని వాళ్ళ విషయంలో, వినేవాళ్ళ విషయంలో ఎలాంటి హెచ్చరికలు చేస్తున్నాడు. యెహోవాయే కుమ్మరిస్తున్న గాఢ నిద్రాత్మ ఎవరిపైన? ఎవరిపైన? తన మాట వినకుండా నిత్యాగ్నికి పోవడానికి సిద్ధపడిన వారిపైన దేవుడే గాఢ నిద్రాత్మ ఇచ్చేసాడు. అరే చావండ్రా, ఇంకా పొండరా ఇంకా నరకానికి, ఇక మీ మీద నాకు మనస్సు లేదురా. ఏమండి, ఒక వ్యక్తి మీద విరక్తి కలగనంత వరకేనండి ఏదైనా విరక్తి అంటారు దాన్ని. బాగా ప్రేమించి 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 ప్రేమించినప్పుడు ఏమండి, మన మాట వినకుండా మనకి వ్యతిరేకంగా వాళ్ళు మారారనుకోండి, మనసు విరిగిపోద్ది. ఒక్కొక్కసారి మనసు విరిగిపోద్ది. ఇక మనసు విరిగిపోయి డెసిషన్ తీసుకున్న తర్వాత ఏమండి, ఎంత చెయ్యాలనుకున్నా ఎంత ఉండాలనుకున్నా పో, నువ్వు మారవు, నువ్వు మారవు అంటే మారరు అనే విషయం మనకు అర్థమైపోయినప్పుడు ఇక మన మనసు మరలా యథాస్థితికి రాదు.
రాదండి. అదే మనసు విరిగిపోయింది అంటారు. ఇంకా ఇక నా మనసు విరిగిపోయిందండి, నేను ఇక స్వీకరించను వాళ్ళని. దేవుడు కూడా తన వాక్యాన్ని గౌరవించని వారి విషయంలో తీసుకుంటున్న నిర్ణయం ఏంటి తెలుసా? ఏ నా మనసు విరిగిపోయింది వీళ్ళ మీద, పో నరకానికి పంపించండి వీళ్ళందరినీ. ప్రభువా నీ పిల్లలు ప్రభా, అయితే పిల్లలైతే ఏంటి, కాలిపోతారు కదా ప్రభువా యుగ యుగములు, కాలని బాధపడతారు కదా ప్రభువా యుగ యుగములు, ఏడుస్తారు కదా ప్రభువా, వేదన కదా ప్రభువా. అరే నాకు ఇవన్నీ తెలియదు అనుకుంటున్నావా? దేవుడు ఒకవేళ వీటన్నిటికీ కరిగిపోయేవాడైతే అసలు ముందు ఆయన చేసింది నరకమే చేశాడు ఆయన. ఎప్పుడు లోకం పుట్టక మునుపు, మనుషులు పుట్టక మునిపే నరకం సిద్ధపడిపోయింది తెలుసా మీకు? నరకాన్ని ఎందుకు చేశాడు? భవిష్యత్తు తెలుసు. అరే దేవదూతల కోసమని నేను నరకం చేశాను, కానీ ఆ దేవదూతలు తప్పు చేసిన దేవదూతలను పంపడానికి కాదు, వాళ్ళు ఎలాగా పోతారు, కానీ వాళ్లతో పాటు వీళ్ళు కూడా దానినే నేను సిద్ధం చేస్తున్నాను. దేవదూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పొండే అంటాడు.
నన్ను విడిచి
అందుకే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో నలభై ఒకటో వచనంలో అన్న మాట క్లోజింగ్ వర్డ్ అది వాళ్ళందరికీ.
నలభై ఒకటో నన్ను విడిచి అపవాది వాని దూతలకును వాని వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోకి పోండి.
నన్ను విడిచి అపవాదికి, మీ బాస్ గురువు అబద్ధికుడు, వాడికి వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి మీరు కూడా పొండరా, వాడితో కలిసి చావండి మీరు. అంటే దేవుడు కఠినమైపోయాడా? కఠినమైపోయాడండి.